ఓర్ని అవ్వ, నేను ఇంటి అల్లున్నే, ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ పోతది.
అంతగానో ఇజ్జత్ లేని పనులు ఏం చేసిర్రు?
మీ ఇంట్లో కూరలు ఏమైనా కూలిపోయినా? మామిడికాయ తొక్కేసిర్రు.
నువ్వు వచ్చిన రోజు ఏమేసిర్రు?
మేక కూర.
మరి రెండో రోజు?
కోడి కూర.
మరి మూడో రోజు?
కోడిగుడ్ల కూర.
మరి నాలుగో రోజు?
పప్పు చారు.
ఐదో రోజు ఇంటి అల్లుడైనా మంచిది, ఆవకాయ బద్దేసుడే. తిను తిను.
Hello.
Good morning sir, ఎడ్ల రాయమల్లు గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం, ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం.
సార్, సార్, ఉన్నారా?
ఎవ్వలే వాళ్ళు అంతగానో మొత్తుకుంటారు.
ఎలక్షన్ల ముందు మన అందరికి పైసలు పంచిపెట్టినాం కదా, ఆయనకు చినిగిపోయిన 500 నోటు వచ్చిందట. ఆ చినిగిపోయిన నోటు తీసుకొని వేరే నోటు ఇవ్వంటాడు.
నీ అవ్వ ఇల్లు గాలి నేనేడుతా అంటే సూర్ర సుట్టగాలిందని ఆడేడతా నానే. అసలే ఓడిపోయిన బాధలో నేనుంటే పుండు మీద కారం చల్లేది ఎవ్వలే వాళ్ళు.
ఓటేసినావా?
వేసిన మాగా.
ఏంది ఏడ్చుకుంటా మాట్లాడుతున్నావు? ఇంతకు నీ గుర్తుకే వేసినావా?
నా గుర్తుకేయలేదే ఓటు, ప్రతిపక్ష పోని గుర్తుకేసిందే ఓటు.
ఓ బిత్తిరోడా, నీ గుర్తు ఇడిచిపెట్టి గా గుర్తుకెందుకు వేసినావు?
ఈ నెల రోజులు ప్రతిపక్ష పోని గుర్తును విమర్శించి వాని మీద దుమ్మెత్తి పోసి వాని గుర్తు నా మైండ్ లో ఫిక్స్ అయిపోయింది. ఆడికి వేనాక అదే గుర్తు కనబడ్డది, దానికే ఓటేసిన.
ఎటు పోతున్నావు?
చెర్లకు సెంబడకపోతాను అత్తవా రా. కాళ్ళకు చెప్పులేయే పాపం, ఎటు ఎటు ఎటు.
ఒక్క పని కూడా చక్కగా ఏనే చెప్పి చెప్పి నా నోరు పోతాంది.
ఎందుకు ఒరుతనం అంతగానం? ఇప్పుడు ఏమైంది?
ఆ సుబ్బిగాని దుకాణంలో పాలు లేకని చిలకగా చెప్పినట్టు చెప్పిన, ఇక చూడు పాలన్నీ వంగిపోయినాయి. ఊపుకుంటూ ఊపుకుంటేట పోతున్నావు.
ఏ గీడికి పోయేస్తా గాని.
ఇట్రా గీ బోల్దవుదా.
ఏంటిది తలకాయ గిట్లా తిరుగుతుందా? నేను బోల్దామన్నా.
ఆడదే ఆధారం ఆకాశంలో సగమని ఉమెన్స్ డే రోజు కవితలు కొటేషన్లు బాగానే పోస్ట్ చేస్తావు కదా, మరి ఇంట్లో పనులు చెరోటి చేసుకుందామంటే ఎందుకంత కోపం వస్తుంది? మొన్నటిదాకా కిడ్నీలలో రాళ్ళొచ్చే ఉంటివి. పొద్దుగాల పొద్దుగాల లేచి పరిగడుపున 1 లీటర్ నీళ్లు తాగితే ఏమైతుంది?
ఉత్త నీళ్లు తాగుడు అంటే బాగా కష్టమైతుంది. పోనీ ఒక కోటర్ మందు గిట్ల కలుపుకొని తాగన్నా మరి.
ఆ మందు కాదు కలుపుకొని తాగేది, పొలాన్ని కొట్టే మందు కలుపుకొని తాగు, పీడ వదులుతది. గింతనన్న చెత్తకు సిగ్గు మానవ ఇజ్జతి లజ్జ ఉండాలే. కోటర్ కలుపుకొని తాగుతాడట కోటర్, సిగ్గులేనోడు. పోరగాండ్లకు సెలవులు ఇచ్చిర్రు కదా, తిరుపతికి పోయి వెంకటేశ్వర్ల స్వామిని చూసేద్దాం, టికెట్ బుక్ చేయరాదు ప్లీజ్.
అబ్బా, వెంకటేశ్వర స్వామిని చూసినందుకు అక్కడి దాకా పోన్నానే. మంచిగా తిరుపతి దేవుని ఛానల్ కదా పెట్టుకొని టీవీలో చూడు రాదు. సరే సరే కానీ నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టుకో.
టీవీలో అభిరుచి ఛానల్ పెట్టుకొని చూడు, కడుపు నిండుతుంది.
ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు?
పెయిల ఎన్ని టెస్టులు చేయాలో అన్ని టెస్టులు చేసిండు, ఎన్లా ఏం రాలేదే.
పానము ఇట్లుండే, ఎన్నిలా చూసినా కూడా ఏం వత్తలేదే, మరి ఎట్లా?
ఇంకా రెండు టెస్టులు చేస్తే ఏంటిదో తెలిసిపోతుంది.
ఎల్లేం రాలేదంటే మళ్ళేం టెస్టులు?
ఒకటి చేతబడి టెస్టు, ఇంకోటి బాణమతి టెస్టు. అప్పుడే పుట్టిన పిగ్గు బేబీ లెక్క ముద్దుగున్నావు అమ్మా, ఒక్క రూపాయి ఉంటే ధర్మం చెయ్యి అమ్మా.
ఇక్కడ అడుక్కోవడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
నువ్విచ్చే రూపాయికి ఆఫీస్ పెట్టుకొని అడుక్కుంటారా? పో పో. అరే సలన్నం తినడం తెలిసి కూడా రాత్రి మిగిలిన సలన్నం పట్టుకొచ్చినావు.
నీకు వేడి వేడి అన్నం కావాలి అంతే కదా?
వేడి వేడిదే కావాలి, తేపో.
ఇటు ఇయ్యి. ఎటు పోతున్నావు?
కోమలి వైన్స్.
నేను అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పిపో.
సరే అడుగు.
తాజ్మహల్ ఎక్కడున్నది?
భూమి మీద.
అన్నం తినకపోతే ఏమైతుంది?
మిగిలిపోద్ది.
భార్య లేని పతి ఎవరు?
అల్లోపతి.
పగలు కూడా కనిపించే నైటు ఏంటిది?
గ్రానైట్.
వేలికు పెట్టుకొని రింగేంటి?
ఫైరింగ్.
అందరూ భయపడే బడేంటి?
చేతబడి.
అందరూ నమస్కరించే కాలేంటిది?
పుస్తకాలు.
దయ్యం పోవాలంటే?
తాయితు కట్టాలి.
దయ్యం రావాలంటే?
తాలి కట్టాలి.
తాగుబోతుకు ఉండవలసినవి?
కోటర్ గిలాసా వాటర్.
తాగుబోతుకు ఉండకూడని?
సిగ్గు ఇజ్జత్ లజ్జా మానం.
అవును, రీసైక్లింగ్ అంటే ఏంటిది?
నీకు కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తాగు.
ఆ చెప్పు.
బొద్దింక దేన్ని చూసి భయపడుతుంది?
ఎలుకను చూసి.
మరి ఎలక దేన్ని చూసి భయపడుతుంది?
పిల్లిని చూసి భయపడుతుంది.
మరి పిల్లి దేన్ని చూసి భయపడుతుంది?
కుక్కను చూసి భయపడుతుంది.
కుక్క దేన్ని చూసి భయపడుతుంది?
ఇంటి యజమాని నిన్నే చూసి భయపడుతుంది.
నేను ఏ దయ్యాన్ని చూసి భయపడతా?
ఆ నన్ను చూసే.
నువ్వు దేన్ని చూసి భయపడతావు?
బొద్దింకను చూసి భయపడతా.
ఆ దీన్నే గిరగిర తిరుగుడు అంటారు. అసలు ఈ ప్రపంచం ఏందో ఏమో, ఒకల మీద ఒకరికి అస్సలు నమ్మకం లేకుండా పోతుంది.
అసలు ఎవరినెవరు నమ్మలేదు.
బ్యాంకోళ్ళు పెన్నును కట్టి పెడతారు, మందుల షాపోళ్ళు కత్తెరను కట్టి పెడతారు, పాన్ షాపోళ్ళు లైటర్ను కట్టి పెడతారు, జిరాక్స్ షాపోళ్ళు పిన్ను పంచును కట్టి పెడతారు, గొప్పోళ్ళు కుక్కను కట్టి పెడతారు, చలివేంద్రమోళ్ళు గిలాసను కట్టి పెడతారు, అమ్మాయిలు ముఖానికి చున్ని కట్టి పెడతారు, పెళ్ళాళ్ళు మొగన్ని కొంగు కట్టి పెడతారు.
ఏంటిది, నిన్ను నేను కొంగు కట్టేసుకున్నానా?
ప్రత్యేకంగా కొంగు కట్టేయన్నా ఏత పోతున్నావు అని అడిగితే అది కూడా కొంగు కట్టేసినట్టే. హలో, అంత మంచేనా?
ఆ మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు 100 ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన 100 ముద్దులు అందినాయి. 2 ముద్దులు పాలోనికి ఇయ్యాలే, 7 ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, 10 ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, 5 ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో. ఒప్పుకోకపోతే 9 ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా 30-40 ముద్దులున్నాయి.
నీ దండం పెడతా, ముద్దులలో ఆపే, ఇప్పుడే 10,000 రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది. 10,000 10 సెకండ్లలో పంపియాలి చెప్తాన్నా.
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
ఛే, అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
పెట్టుకరా నా రొట్టెలు.
ఆ పట్టుకరా.
ఇగో నువ్వు తిను, నేను పల్లెం కడుక్కత్తా.
సరే కట్టుకరా పో.
ఆ అటు పోయి ఇటు వచ్చే వరకు 50 రొట్టెలు తిన్నావా?
ఏ ఒక్కనే తిన్నట్టు చేస్తానవేంది, కుక్కకేయలేదా?
ఆ కుక్కకెన్నేసినావు ఇంతకు?
ఒక్కటేసిన.
ఏం తెలియని పూస ఎడ్డెడ్డి సూపులు చూస్తాండు చూడు. మనిషి అయి పుడితే సిగ్గు లజ్జ ఇజ్జతి మాన ఉండాలే.
ఏందవ్వా నా పోరని పట్టుకొని అంతగానం అంటున్నావు?
ఆ నీ పోరడు చేసిండు ఘనకార్యం, ఎత్తుకొని ముద్దు పెడతా.
అంతగానం ఏం చేసిండవా?
అడుగు నీ కొడుకుని అడుగు ఏం చెప్తాడో.
అంతగానం అంటే ఏం సప్పుడు చేస్తలేవు, ఏం చేసినావు బిడ్డ మరి?
చేసిన ఘనకార్యం మంచిదైతే ఎందుకు చెప్పడు?
ఆయన చేసిన తప్పేదో చెప్పరాదావా?
తెల్లార్లే చూసే వరకు పక్కింటల పక్కన వండుకున్నాడు.
నువ్వే కాదే నీ పక్కన వండుకొని గురక పెట్టద్దన్నది, అందుకోసమే అక్కడ వండుకున్నా.
అల్లుడెందు బిడ్డ అంటే కొంచెం పనులు ఎక్కున్నాడు. ఏందవ్వ పురాగా అద్మానం, తిన్నా ఓర్వడా తాగినా ఓర్వడా.
ఆయన అంతేగాని నువ్వు పైలంగవో.
సరే సరే, నేను మళ్ళా చిటాలకు మీ అయ్య లెక్క మార్చుకోకపోతే నీ సంగతే చెప్తా బిడ్డ.
అయ్యంటే అట్టి అమాయకుడే అమ్మ. ఈయన అన్నిట్లల్లో ఆరితేరిండే అమ్మ. అంత ఈజీగా ఎట్లా మారుతాడే అమ్మ.
టిఫిన్ అయిందా?
ఆ అయింది.
పట్టుకరా.
అవును, నాతో ఒక షరతు కడతావా?
ఏం షరత్తు?
నువ్వు పరిగడుపున ఎన్ని ఇడ్లీలు తింటావు?
ఒక 6 దాకా తింటా.
తినకపోతే నాకు 6000 పట్టు చీర తీసుకుంటావా?
ఏహే పరిగడుపున ఈజీగా 6 తింటా.
ఏ తిను చూద్దాం. ఆపు.
అరే నేను తిన్న సగం ముక్క ఇడ్లేనే.
సగం ముక్క ఇడ్లీ కడుపులో పడంగానే పరిగడుపు అయిపోయింది. పరిగడుపున 6 ఇడ్లీలు ఎక్కడ తిన్నట్టు 6000 దే.